హలో అండి, ఈరోజు అయితే మాత్రం ఇంకొక అద్దరిపోయేటటువంటి కలెక్షన్ అనమాట. ఏంటి అంటే ఖతాన్ శారీస్ అండి. చాలా రోజులైంది పెట్టి, అసలు మార్కెట్ వస్తే ఇది ఫుల్ ట్రెండింగ్. అసలు ప్రోడక్ట్ దొరకడమే కష్టం, దొరికినట్టు తెచ్చుకోవడమే తప్ప ఇవి డిజైన్స్ కలర్స్ కోసం ఎదురు చూస్తే అసలు పని అయ్యేటట్టే లేదండి. ఇది వచ్చరికి టిష్యూ ఖతాన్ అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత ఫాలింగ్ ఉందో, మంచి పింక్ కలర్ మొత్తం అంతా కూడా ఇవన్నీ కూడా చక్కగా చిలకల డిజైన్తో చాలా బాగుంది. షైనింగ్ అంతా కూడా మనకి టిష్యూ ఫీల్ అయితే వచ్చిందండి. బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఈ వీవింగ్ అయితే వచ్చిందనమాట. శారీ ఓవరాల్ లుక్ వచ్చేటప్పటికి మనకి పింక్ కలర్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ, ఫుల్ ఫాలింగ్ ఉంటుంది. ఇక కతాన్ బనారస్ గురించి ఇక తెలియంది ఏముందండి, మీ అందరికీ తెలిసిందే. నార్మల్గా వచ్చేసరికి 5,000 to 10,000 మధ్యలో ఉండేటటువంటి శారీస్ ఇవి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగా పింక్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. హ్యాండ్ పర్పస్కి బోర్డర్ అండి. ప్రైసింగ్ వచ్చేసరికి 1499 అండ్ ప్రైసింగ్తో సహా స్క్రీన్ షాట్ పెడతాను. 2 ప్రైజెస్ ఉన్నాయి, క్లియర్గా చూసుకుని బుక్ చేసుకోండి. 1499 free shipping. ఆ చివర అదొద్దు, ఆ చివర అది మిస్ప్రింట్ ఉంది, చివర అది. అసలు ఇది కూడా అంతేనండి, టిష్యూ అనమాట. పోచంపల్లి టిష్యూ కథ అనేది. అండ్ ఇది హెవీ టాజిల్స్ అయితే వచ్చాయి. ఒక్కసారి ఈ శారీస్ ఆన్లైన్స్లో ఎంతెంత ప్రైజెస్కి సేల్ చేస్తున్నారో చూసుకుని చక్కగా తర్వాత బై చేసుకోండి. ఎందుకు అంటే ప్రైజింగ్ వేరియేషన్ ఉంది. అండ్ మనకి రీజనబుల్ ప్రైస్కి, బయట ప్రైజెస్ చూస్తే రీజనబుల్ ప్రైస్కి ఈ శారీస్ అనేవి వస్తున్నాయి. వీడియోలో 2 రకాల ప్రైజెస్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. 1499 మీకు వైలెట్ కలర్ శారీ అంతా కూడా టిష్యూ ఫీల్ మీద, కథాన్ మీద టిష్యూ ఫీల్ అయితే వస్తుంది అనమాట. And one more beautiful piece అండి, ఎంత బాగుంది చూడండి. ఫుల్ పైతని అనమాట, పళ్ళుపాట అండి. సో బ్లౌజ్ మనకంటే కూడా ఇది అదర్ స్టేట్ వాళ్ళు సూపర్గా లైక్ చేస్తారండి ఇవి. ఎందుకంటే హెవీగా మనకి క్రాప్ టాప్స్కి బాగా వెళ్ళిపోతున్నాయి. 1699, 1699 అండి శారీ ప్రైస్ 1699. అండ్ ఇది వచ్చేసరికి మీకు ఇది చూడండి, ఇది కూడా ఫుల్ పైతని పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. మనకి స్కై బ్లూ కలరు, 3/4 బార్డర్. ఎంత ఎక్స్క్లూజివ్ ఉండే శారీ, నాకు మాటలు కూడా తడబడిపోతున్నాయి ఏంటో, చాలా బాగుంది శారీ. 1699 ఈ చీర కూడా. అండ్ స్కై ఇది వచ్చేసరికి ఆఫ్ వైట్ అండి, ఇది కూడా సూపర్గా ఉంది. బ్లౌజ్ అండ్ పళ్ళులో ప్యారెట్స్ అయితే వచ్చాయి. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసరికి ఇదిగోండి ఎంత బాగుంది చూడండి. 1499 దీని ప్రైస్ 1499. ఓకేనా అండి. 1499లో కొన్ని మాత్రం అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది చివరి అద్దాం అది. సో బ్యూటిఫుల్ వైలెట్ కలర్ అండి, సూపర్గా ఉంది. పోచంపల్లి పట్టు చీర ఉన్నట్టు ఉంటుంది, మీరు అనుకుంటున్నారు కానీ రియల్గా మీరు పట్టు చీర కట్టినట్టు ఉంటుంది. అండ్ చక్కగా సూపర్గా ఉంది, లైట్ వెయిట్లో ఉంది ఫ్యాబ్రిక్, టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంది. 1499 ఈ చీర వరకు. అండ్ ఈ చీర కాడి నుంచి అన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్లో అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇది వచ్చేటప్పటికి మనకి పింక్ కలర్ అండి, ఫుల్ క్రీపర్ డిజైన్ అయితే ఇచ్చారు. పింక్ కలర్ మీద గోల్డ్ అండ్ సిల్వర్తో హైలైట్ అవుతూ వస్తుంది పీస్. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్, జస్ట్ ఫర్ 1399 అండి, 1399.
ఇక ఇక్కడ నుంచి చూపించేవన్నీ జామ్దాని అండి. మీరు ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేయండి. జామ్దానికి ప్రజెంట్ ఏవైనా మార్కెట్కి వచ్చి మళ్ళీ ఫ్యాబ్రిక్ ట్రెండింగ్లోకి వచ్చేటప్పటికి మనం ఆ శారీస్ మనమే కదా ఆన్లైన్లో ఎవరైనా అమ్మేస్తున్నారు కూడా. చాలా మందికి వర్కులు వీవింగ్లు అర్థం కావట్లేదు. జామ్దాని అనేది ఇప్పుడు ప్రజెంట్ మంచి డిమాండెడ్ ఉన్నటువంటి అండి. ఎక్కువ మన ఆంధ్రప్రదేశ్లో ఉప్పాడలో ఒకచోటే తయారవుతుందంట జామ్దాని డిజైన్. బయట వచ్చేటప్పటికి అదర్ స్టేట్స్లో తయారవుతుంది. సో అంటే వీటికి అంత క్రేజ్ ఉంది అని చెప్తారు. సో 1350 చాలా రేర్ అండి. జామ్దాని డిజైన్ వస్తే మిస్ చేసుకోవద్దు. ఇక్కడే కాదు ఎక్కడున్నా సరే ఈ టైప్ ఆఫ్ డిజైన్ వస్తే ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఫుల్ డిమాండ్ ఉంది, ఫ్యూచర్లో మంచి హైప్స్ ఉంటుంది ఈ డిజైన్కి. సో మంచి పింక్ కలర్ అండి, సూపర్గా ఉంది. కట్ వర్క్ స్టైల్ అయితే ఇచ్చారు. సారీ అంతా కూడా మంచి గులాం పింక్, 1350. ఆఫ్ వైట్ అండి, పైతానీ స్టైల్ బార్డర్, పైతానీ పళ్ళు అండ్ మీకు contrast blouse. Sari overall look 1350. Off white అండి, 1350. సో స్కై బ్లూ కలర్ అండి, ఎంత బాగుంది చూడండి. ఎక్స్క్లూజివ్ ఉండే పీసు, చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ. సో 1350 అండి. వేవింగ్ డిఫెక్ట్స్లోనే ఈ వేవింగ్ డిఫెక్ట్స్ రాబట్టి ఇదిగోండి జామ్దాని పళ్ళు. సో శారీ ఓవరాల్ లుక్ చూడండి ఎంత బాగుందో, 1350. ఆరెంజ్ కలర్. ఇది చూడండి ఆఫ్ వైట్కి మనకి లావెండర్ కలర్ ఎక్స్క్లూజివ్ ఉండే అండి పీసు. పళ్ళు పాట అండి, ఇదంతా కూడా మనకి టిష్యూ ఫీల్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సేమ్ బ్లౌజే ఇచ్చారు, హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఇచ్చారు, 3/4 బార్డర్. శారీ మీద మల్టీ బుట్టీస్ అయితే ఇచ్చారు. 1350. ఎంత బాగుందో చీర అసలు. ఇదైతే మాత్రం ఇదిగోండి ఎంత స్మూత్గా ఉందో. ఇదైతే మాత్రం మస్ట్ కథానండి, సూపర్ ఉంది ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది. స్కై లక్స్ గ్రీన్ కలర్ అంటారా, స్కై బ్లూ కలర్ అంటారా, మీ ఇష్టం. ఎక్స్క్లూజివ్ ఉండే అండి పీసు, సూపర్ ఉంది. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే స్కాలప్ చేయించేసుకోండి, చాలా బాగుంటుంది. 1350. ఇది చూడండి బ్యూటిఫుల్ పీసు, పళ్ళు అంతా కూడా హెవీ పైతని అండి. అండ్ శారీ అంతా కూడా చిన్న చిన్న బుట్టీస్ మనకి పికాక్స్తో అయితే వచ్చింది. కింద బార్డర్ కూడా చూడండి, పైకి కొంచెం లాగరా బాబా పైకి. ఇదిగోండి ఎంత బాగుంది పీస్ చూడండి, 1350 అండి, చాలా బాగుంది పీస్. వైలెట్ కలర్కి పింక్ కలర్ అండి. పళ్ళు అంతా కూడా హెవీ పళ్ళు అయితే ఇచ్చారు. బ్లౌజ్ అయితే మాత్రం అద్రిపోయేటటువంటి బ్లౌజ్ అండి, బ్రకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. మనకి వచ్చరికి వైలెట్ కలర్కి పింక్ కలర్ అండి. శారీ అయితే మాత్రం టూ గుడ్ అండి, టూ గుడ్ ఉంది. ప్లెయిన్ వచ్చింది. 1250 అండి, 1250. సో మంచి మ్యాంగో ఎల్లో అండి, కింద బార్డర్, పళ్ళు అంతా కూడా పైతాన్, ఇదంతా కూడా జరీ అండి. ఈ పళ్ళు కానీ బార్డర్లు కానీ ఏం చూసినా కూడా అదంతా జరీ అండి. సో మనకి బార్డర్ అంతా కూడా జంగిల్ థీమ్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే వచ్చింది. ఓవరాల్ లుక్ వచ్చేటప్పటికి మీకు ఇలా అయితే వచ్చింది. 1350 అండి, 1350. సో 1350 అండి, 1350. ఇది చూడండి ఫుల్ బాందేజ్ అయితే ఇచ్చారు, లక్స్ గ్రీన్ కలర్ బాందేజ్ అయితే ఇచ్చారు. కలనెత్త షేడ్ అండి, షేడ్ అయితే ఇంకా బాగుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. శారీ అయితే టూ గుడ్ ఉందండి, 1350.
సో ఆరెంజ్ కలర్కి మెరూన్ రెడ్ అండి. ఇది కూడా సూపర్గా ఉంది. మనకి పళ్ళు contrast, blouse contrast, sari look అయితే సూపర్గా ఉంది. అండ్ మనకి ఇంకా వీటి గురించి చెప్పాల్సింది లేదండి, మీకు చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. 1350. అండ్ రామా బ్లూ కలర్ అండి with maroon colour combination. And పళ్ళు అయితే రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. 6 నెలలకి 4 నెలలు అసలు చూస్తున్నారు కదండి. కథాన్స్ రావాలి అంటే market fully demand, heavy competition అయిపోయిందండి. ప్రోడక్ట్ రావట్లేదు. ఫస్ట్ ఎవరు వెళ్తే అటు ఆ డిజైన్స్ అలా వెళ్ళిపోతున్నాయి. బట్ ఈ డిజైన్స్ అయితే మాత్రం నా సెలెక్షన్ ద్వారా నేను చేయగలిగినంత ద్వారా నేను తెచ్చుకోగలడం అయితే జరిగింది. ఇన్ కేస్ వాంటింగ్ ఉంటే అంటే కనుక చక్కగా బుక్ చేసుకోండి. 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఈ శారీ ఒకసారి మీకు చూపిస్తానండి. వైలెట్ కలర్ కొంచెం మిస్ప్రింట్ అయితే ఉంది. ఇదిగోండి పళ్ళు పాటిది. ఇదిగోండి పళ్ళు తర్వాత మీకు 2 లైన్స్ లాగా ఫామ్ అయినాయండి. ఇక్కడ కలరు ఇది అవ్వలేదు అనమాట, డై అవ్వలేదు లేకపోతే తయారీ అవ్వలేదు. ఇక్కడ 2 చోట్ల 2 లైన్స్ అయితే ఉన్నాయండి. అదర్వైజ్ శారీ అంతా బాగుందండి, మీరు రిమార్క్ అయితే లేదు. ఇన్ కేస్ ఎవరికన్నా కథాన్లో మనం లెహంగాస్ కుట్టించాలి పిల్లలకి అంటే కనుక చక్కగా తీసేసుకోండి. 1099 అండి, 1099. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంది. మిస్టేక్ లైన్ అనేది మీకు మిస్ప్రింట్ లైన్ అనేది ఫామ్ అవుతుందండి. శారీలో డిమార్క్ ఏమీ లేదు. అన్ని శారీస్ చాలా బాగున్నాయి. వాంటింగ్ ఉంది అంటే ఫటాఫట్ తీసేసుకోండి. ప్రైసింగ్ వచ్చేటప్పటికి మీకు 1099. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.